Hi అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ పచ్చేపతో చేసిన చేపల ఫ్రై. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చేయాలి అంటే నేను తీసుకున్నాను నాలుగున్నర కిలోల చేప. ఈ చేపలో నడుము ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. మిగిలిన ముక్కల్ని కర్రీ చేశానండి. ఆ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఫ్రై కోసం తీసుకున్న ముక్కల్ని ఇలా ఒక ప్లేట్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక బద్ద నిమ్మరసాన్ని ఇలా పిండుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత చాలా సన్నగా కట్ చేసుకున్న గుప్పెడు కొత్తిమీరని ఇలా నలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మీరు తినేదాన్ని బట్టి కారం కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత చివరిగా కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ తోటి ఇవన్నీ బాగా కలుపుకుంటూ చేప ముక్కలకి బాగా పట్టించుకోవాలి. ఈ చేప ముక్కలకి మంచిగా కోట్ అవ్వాలండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు కొంతమంది కొంచెం బియ్యపిండి లేదా శనగపిండి కలుపుతారు. అలా కలపకపోయినా ఈ మసాలాతోనే చేప ముక్కలు ఫ్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ప్రతి ముక్క చూడండి ఇలా బాగా కలవాలి. ఇప్పుడు ఈ ముక్కల పైన మూత పెట్టేసి ఒక త్రీ అవర్స్ వరకు వీటిని బాగా నాననివ్వాలి. త్రీ అవర్స్ తర్వాత చూడండి మన చేప ముక్కలు ఇలా ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఇలా కాస్త వెడల్పు ఉన్న ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి. కొంచెం యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చేప ముక్కల్ని చక్కగా నిదానంగా ఇలా సెట్ చేసుకోవాలి. నేను తీసుకున్నది పెద్ద చేప కదా, అందుకే రెండు ముక్కలు మాత్రమే యాడ్ చేస్తున్నాను. మీరు తీసుకున్న చేప ముక్కలను బట్టి ప్యాన్ సైజుని బట్టి ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకుని ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాతే మరోవైపుకి ఇలా నిదానంగా తిప్పుకోవాలి. ఈ చేపను తిప్పేటప్పుడు ఆయిల్ అనేది మన చేతి మీద పడుతుంది. నిదానంగా చక్కగా ఇలా మరోవైపుకి తిప్పండి. ముందే గనక మనము ఈ చేప ముక్కల్ని తిప్పామనుకోండి, దీనిపైన పెట్టిన మసాలా మొత్తం ఆయిల్లోకి వచ్చేస్తుంది. కాస్త వేగిన తర్వాతే మరోవైపుకి ఇలా తిప్పాలి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకోవాలి. మరొక ఐదు నిమిషాలు నిదానంగా కుక్ చేసి మరోవైపుకి ఇలా తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా రెండు మూడు సార్లు ఈ చేప ముక్కల్ని తిప్పుతూ ఫ్రై చేశారు అనుకోండి, కొంచెం కొంచెం ఫ్రై అవుతుంది. చేప అనేది ఇలా ఎర్రగా వేగుతుంది. మీకు చూపిస్తున్నా చూడండి, చేప ముక్క అనేది ఈ మాత్రం వేగాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ మధ్యలో ఉన్న ముళ్ళు ఉంది కదా, ఈ ముళ్ళు కూడా మనకి వేగినట్టు కనిపించాలి.
ఇలా వేగితే చేప అనేది మనకి వారం రోజులైనా కూడా పాడవకుండా ఉంటుంది. చేపల ఫ్రై చేసాం కదా, ఎంత సింపుల్గా చేసినా కూడా ఇది తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. పైన లేయరు కొంచెం క్రిస్పీగా ఉంటుంది, చేప అయితే చక్కగా కుక్ అవుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఇలా ఒక ప్లేట్లో యాడ్ చేసుకుని పక్కనుంచుకోవాలి. మిగిలిన ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్లోనే మిగిలిన ముక్కల్ని కూడా రెండు మూడు ముక్కల్ని యాడ్ చేసుకుంటూ సేమ్ మనం ముందు ఎలా అయితే ఫ్రై చేసుకున్నామో అదే ప్రాసెస్లో ఐదు ఐదు నిమిషాలకి ఈ ముక్కల్ని మరోవైపుకు తిప్పుతూ ఇలా ఎర్రగా వేయించుకోవాలి. చేపల ఫ్రై ఇలా చేసి చూడండి, తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది కదా, కాస్త టైం ఎక్కువ పట్టినా తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లో యాడ్ చేసుకుందాం.
టేస్టీ చేపల ఫ్రై రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.